ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న Lucky media19 ప్రతిక్షణం ప్రజల పక్ష తెలుగు న్యూస్ కు స్వాగతం.
గత ప్రభుత్వంలో జీవో ప్రకారం అనేక మంది కూడా అక్రిడిటేషన్స్ ప్రతి ఒక్క జర్నలిస్ట్ కూడా పొందగలిగాడు. అయితే ఈ వచ్చేటువంటి కొత్త ప్రభుత్వంలో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కొత్తగా వచ్చినటువంటి 252 జీవో అనేది జర్నలిస్టులకు శాపంగా మారింది. జర్నలిస్ట్ అందరూ కూడా చాలా నష్టపోయే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుంది. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా 23,000 అక్రిడేషన్ కార్డులు పొందినటువంటి జర్నలిస్ట్ ఉంటే, ఈసారి దాదాపుగా 14,000 మంది పైగా జర్నలిస్టుల కోత విధించే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టడం అనేది టీయూడబ్ల్యూజే తీవ్రంగా ఖండిస్తుంది. టీయూడబ్ల్యూజే దీనిపైన పూర్తి స్థాయిలో నిరసన వ్యక్తం చేస్తుంది. అటు డెస్క్ జర్నలిస్టులకు, అటు మా సమాజంలో మండల స్థాయి, గ్రామ స్థాయి, అదేవిధంగా నియోజక స్థాయి పనిచేస్తున్న జర్నలిస్ట్ అందరూ కూడా ఈ 252 జీవో అనేది తీవ్రమైన అన్యాయం చేస్తుంది. అంతేకాకుండా జర్నలిస్టుల మధ్య ఉన్నటువంటి ఒక విభేదాలు రెచ్చగొట్టేందుకు ఈ 252 జీవో అనేటువంటి దోహదపడుతుంది. కాబట్టి 252 జీవో అమలులోకి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం వెంటనే ఆ యొక్క జీవోను సవరించాలి. తద్వారా జర్నలిస్ట్ లోకాలందరినీ కూడా కాపాడాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని మేము పేర్కొంటున్నాం. అదేవిధంగా టీయూడబ్ల్యూజే ఈ యొక్క ఈరోజు చేసిన సంగారెడ్డి కేంద్రంలో టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో జర్నలిస్ట్ కూడా కదం తొక్కడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గం నుంచి కూడా జర్నలిస్ట్ సోదరులందరూ కూడా కలెక్టరేట్కి వచ్చి చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దీనిలో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వానికి ఒక చెంపపెట్టుగా కనిపించేటటువంటి ఈ యొక్క జీవో 252 వెంటనే సవరించి అందరు జర్నలిస్ట్ అందరినీ హక్కున చేర్చుకొని జర్నలిస్ట్ అందరినీ కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఎందుకంటే ప్రభుత్వం చేసేటువంటి పథకాలన్నింటి కూడా ప్రజల వద్దకు, ప్రజల చేరువ చేసేటువంటి కార్యక్రమం జర్నలిస్ట్ చేతిలో ఉంటుంది. వాళ్ళకే మీరు జర్నలిస్టులకే కోత విధించి వాళ్ళకి అన్యాయం చేసే కార్యక్రమం చేపట్టే ప్రభుత్వం చేస్తే కనుక మరింత మా యొక్క ఉద్యమం టీయూడబ్ల్యూజే ద్వారా మరింత ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము. అనేకమైనటువంటి ఆందోళన కార్యక్రమం చేపట్టేందుకు మేము సిద్ధంగా ఉన్నాం.